నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒకప్పుడు చెత్త కుండీలో దొరికిన ఒక పాప మనం చూసుకుంటే ఇప్పుడు ఆస్ట్రేలియా క్రికెట్ టీంలో చోటు సంపాదించి ప్రపంచానికి తన గురించి అయితే తెలియజేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే మహారాష్ట్రలోని పూణేలో గుర్తు తెలియని వ్యక్తులు ఒక పాపను అనాథాశ్రమం ముందు ఉన్న చెత్త కుండీలో పడేసి వెళ్లిపోయారు. అలాగే ఆ యొక్క ఆశ్రమ నిర్వాహకుడు పాపను తన బిడ్డగా అక్కున చేర్చుకున్నాడు. లైలా అనే పేరు పెట్టాడు. ఆ రోజుల్లో స్యూహరెన్ అనే అమెరికా దంపతులు మన దేశానికి వచ్చారు. వారికి ఒక బిడ్డ ఉన్నప్పటికీ అబ్బాయిని దత్తత తీసుకోవడానికి ఇండియాకు వచ్చారు. మాకు అందమైన అబ్బాయి కావాలి అంటూ ఆ యొక్క ఆశ్రమానికి వచ్చారు. కోరుకున్న అబ్బాయి వారికి గమనించలేదు. అయితే స్యూ కళ్ళు లైలా మీద పడ్డాయి. లైలా ప్రకాశవంతమైన గోధుమ రంగు కళ్ళు, అమాయకమైన ముఖం చూసి వావ్ అనుకుంది స్యూ. ఆ తర్వాత లైలాను దత్తత తీసుకున్నారు. దత్తత తర్వాత లైలా పేరును లీసాగా మార్చారు. మొదట్లో యుఎస్ లో ఉన్న ఆ దంపతులు తర్వాత ఆస్ట్రేలియాలోని సిడ్నీలో శాశ్వతంగా స్థిరపడ్డారు. కుమార్తెకు క్రికెట్ ఆడడం నేర్పించారు. ఆ ఆటే లీసా జీవితాన్ని మార్చేసింది. మొదట లీసా మాట్లాడింది, ఆ తర్వాత ఆమె యొక్క బ్యాటు మాట్లాడింది, ఆ తర్వాత ఆమె యొక్క రికార్డులు మాట్లాడడం మొదలయ్యింది. ఐసీసీ ర్యాంకు విధానం మొదలైనప్పుడు ఆమె ప్రపంచంలోనే నెంబర్ వన్ ఆల్రౌండర్ గా ఉంది. నాలుగు ప్రపంచ కప్పులలో పాల్గొంది. ఆస్ట్రేలియా మహిళల క్రికెట్ జట్టు కెప్టెన్ గా సత్తా చాటిన లీసా ఇటీవల అంతర్జాతీయ క్రికెట్ కు వీడ్కోలు పలికింది. ఒకప్పుడు అనాథాశ్రమం ముందు చెత్త కుండీలో దొరికిన ఒక పాప ఎవరైతే ఉన్నారో అంచెలంచెలుగా ఎదిగి ఆమెను ఎక్కడికి చేర్చాలో దేవుడు అక్కడికే చేర్చాడు. దేవుడి లీలలు ఎవరికి తెలియదంటారు కదా. చెత్త కుండీలో ఉండి తల్లిదండ్రులు లేక ఆమె యొక్క భవిష్యత్తు ఎటు వెళ్లిపోతూ ఉందో ఆ యొక్క ఆశ్రమ నిర్వాహకుడికి గాని ఆమెకు కానీ తెలియదు. అలాగే అబ్బాయిని దత్తత తీసుకుందామని చెప్పేసి అమెరికా నుంచి ఇండియాకు వచ్చిన దంపతులు మనం చూసుకుంటే ఆమెను దత్తత తీసుకొని ఆస్ట్రేలియాలో వాళ్ళు స్థిరపడి ఆమెనైతే క్రికెటర్ను చేయడం జరిగింది. నిజంగా ఈ యొక్క తల్లిదండ్రులకు హ్యాట్సప్ చెప్పుకుంటూ, కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.